హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డుదారులకు కేంద్రం గుడ్ న్యూస్, వీరికి ఇవన్నీ ఉచితం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డులు అందించి వారికి ఆహార భద్రత కోసం లబ్ధిదారులకు ఉచితంగా రేషన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే కేంద్ర ప్రభుత్వం గతంలో కేజీకి ₹1 చొప్పున డబ్బు తీసుకొని రేషన్ ఇచ్చేది. కానీ కరోనా సమయం నుంచి ఫ్రీ రేషన్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. అయితే తాజాగా రేషన్ కార్డు ఉన్న వారికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, భారతదేశంలో నిరుపేదలకు ప్రభుత్వ ఫ్రీ రేషన్ స్కీమ్ కింద 90 కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందజేస్తున్నారు. ఇప్పటి వరకు రేషన్ కార్డుదారులకు బియ్యం ఫ్రీగా ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డుదారులకు 9 నిత్యావసర వస్తువులను ఇవ్వాలని భావిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీటిలో గోధుమలు, పప్పులు, ధాన్యాలు, చక్కెర, ఉప్పు, ఆవ నూనె, పిండి, సోయాబీన్, మసాలా దినుసులు ఉన్నాయి. ఉచితంగా బియ్యానికి బదులుగా ఈ సరుకులు అందజేస్తారని కొన్ని నివేదికలు చెప్తున్నాయి. పేద ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచేందుకు, వారి ఆహారంలో పౌష్టికాహారం స్థాయిని పెంచేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ప్రజా జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని కేంద్రం అభిప్రాయపడుతుంది. ప్రస్తుతం బయట మార్కెట్లో నిత్యావసర సరుకుల ధర పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్న రేషన్ కార్డు లేని వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కోరుతున్నారు. అర్హులైన వారు దగ్గరలోని ఆహార పౌర సరఫరాల శాఖ ఆఫీస్కు వెళ్లి దరఖాస్తు చేసుకోవాలని అంటున్నారు. కాగా ఇక్కడ ఉచిత బియ్యం ఇస్తారా లేదా అనే దానిపై స్పష్టత రావట్లేదు. కొన్ని రిపోర్టర్స్ ఉచిత బియ్యానికి బదులుగా 9 సరుకులు ఇస్తారని చెప్తుంటే, మరికొన్నేమో ఉచిత బియ్యంతో పాటుగా ఇస్తారని పేర్కొంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.